హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శిరీష, siree999. ఒక సరికొత్త టాపిక్తో మరలా మీ ముందుకి నేను వచ్చేసానండోయ్. ఈ వీడియో పూర్తిగా చూడండి, అదేంటో మీకే అర్థమవుతుంది. అదేంటంటే ప్రమోషన్లు, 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 కొంపలు ముంచుతున్న ప్రమోషన్లు, పరువు తీస్తున్న ప్రమోషన్లు, గొడవలు తెచ్చిపెడుతున్న ప్రమోషన్లు, బజారుకి ఈడుస్తున్న ప్రమోషన్లు. ఈ ప్రమోషన్ల వల్ల మంచి జరుగుతుంది, చెడు జరుగుతున్నాయి. ప్రమోషన్స్ ఇవ్వడము తప్పు కాదు, ప్రమోషన్స్ చేయడము తప్పు కాదు. కానీ కేవలం ఎక్కడ తేడా వస్తుంది అంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఇరువైపులా సక్రమంగా చక్కగా మాట్లాడుకొని ఒక పద్ధతి ప్రకారం నడిస్తే అది సవ్యంగా చాలా బాగుంటుంది. ప్రమోషన్ ఇచ్చిన వ్యక్తి యొక్క ఆవేదన ఇదిగో ఈ వీడియోలో చూడండి.
పెద్ద మోసగాళ్ళండి వీళ్ళు. మీ లయ వీళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి ఇగో వీళ్ళు మీకు తెలిసే ఉండొచ్చు. మాక్సిమం యూట్యూబ్ లో కూడా వ్లాగ్స్ ఏవో పెట్టుకుంటూ పాపులర్ అవుతున్నారు. ఓకే, అది వాళ్ళు వీళ్ళు నాకు చేసిన మోసం ఏంటంటే, మీకు ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ పెడతాను చూడండి స్క్రీన్ మీద. వీళ్ళకి నేను మీకు ప్రూఫ్ తో సహా చూపిస్తాను. ఇక్కడ నేను చూసా మాట్లాడతాను, ఇక్కడ మీకు స్క్రీన్ రికార్డింగ్ పెడతాను. దగ్గర పోయిన సంవత్సరం అక్టోబర్ నెల తారీఖులో వీళ్ళంతట వీళ్ళే నా ఇన్బాక్స్ వచ్చి మెసేజ్ వాళ్ళదే, వీళ్ళంతట వీళ్ళే వచ్చి నాకు మెసేజ్ చేశారు. ఏమని, అలా మ్యామ్ నేను కొలాబ్ చేస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి అని అడిగారు. సరే కదా, అప్పటికి వీళ్ళ పేజ్ 70K ఎంతో క్రాస్ అయ్యింది. సరే మనకు యూజ్ అవ్వచ్చు, కపుల్స్ కదా, వ్లాగ్స్ చేసే వాళ్ళు, ఆడవాళ్ళు కూడా చూస్తారన్న ఉద్దేశంతో నేను వీళ్ళకి ఓకే అండి, నాకు సరే నా దగ్గర ఒక ఆఫర్ ఉంది చేస్తా అంటున్నారు కదా, ఇవి చేస్తారా అని చెప్తే వాళ్ళు ఓకే మ్యామ్ షూర్ అని చెప్పారు. ఓకే మ్యామ్ షూర్ అని చెప్పిన తర్వాత వీళ్ళ అడ్రస్ పెట్టారు, ఈ డ్రెస్సెస్ కావాలి నాకు అని. ఎప్పుడు అది అక్టోబర్ 20వ తారీఖు. నేను
చూశారు కదా, ప్రమోషన్కిచ్చి ఆవిడ ఆవేదన ఎంతలాగా పడుతున్నారు. ఆవిడ ఆవేదనలో ఒక అర్థం ఉంది. గత 6 నెలల క్రితం ఆవిడ పంపించిన డ్రెస్సులు ఇప్పటి వరకు 6 నెలలు అయినా ప్రమోషన్ చేయకపోతే ఇంకా ఒక రకంగా ఆవిడ మహానుభావురాలు అంతే కదా. ఎందుకంటే 6 నెలల వరకు ఆవిడ మధ్య మధ్యలో అడుగుతూనే ఉన్నారు ప్రమోషన్ చేయండి అని. అలా ఓపికగా ఆవిడ ఓపికకి ఒక నమస్కారం పెట్టచ్చు. 6 నెలల తర్వాత ఆవిడ అటువైపు నుంచి వచ్చిన ఒక స్పందనతోనే ఆవిడ భద్రకాళిలాగా మారింది. అంటే ఓర్పు నశిస్తే అప్పుడు ఆవిడలోని బయటకు వచ్చింది. మరి అవతల ప్రమోషన్ తీసుకున్న వాళ్ళు మరి ఎటువంటి ఇబ్బంది ఉండి ఎటువంటి దీనివల్ల వాళ్ళు డిలే చేశారనేది మనకు తెలీదు. కానీ ఒక బాధ్యత మనం తీసుకున్న తర్వాత దాన్ని సక్రమంగా నెరవేర్చడం వాళ్ళ బాధ్యత. ఒకవేళ అలా చేయలేకపోయిన ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు దాన్ని సామరస్యంగా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో మాట్లాడుకొని, వీలైతే ఒక చిన్న సారీ చెప్పడంలో తప్పులేదు, చెప్పుకొని మాట్లాడుకునే విధంగా మాట్లాడుకొని ఆ సమస్యని సాల్వ్ చేసుకోవాలి. ఏదైనా కష్టపడి సంపాదిస్తేనే కదా దాని విలువ తెలిసేది. రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఏదో ఈ ప్రమోషన్ వల్ల ఇంకొంచెం మాకు డబ్బులు వస్తాయి, బట్టలు ఎక్కువ మంది కొనుక్కుంటారు, 10 మందికి తెలుస్తుంది తన బిజినెస్ అన్న ఉద్దేశంతోనే కదా ఒక రూపాయి పోయినా కానీ ప్రమోషన్స్కి ఇచ్చేది. ఆ విషయం కూడా మీరు తెలుసుకొని ఒక ప్రమోషన్ చేసేస్తే విషయం ఇంత దాకా వచ్చేది కాదు. ప్రమోషన్ తీసుకొని వీడియో చేయకపోగా ఒక్కసారి ఆవిడ మాటలు విందామా?
నేను డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను, కానీ నా దరిద్రం ఏంటంటే ఆమె డ్రెస్ కొలాబ్ చేయాలన్నప్పుడల్లా నాకు ఏదో ఒక అడ్డంకం అయితే పడుతుంది. ఇంకోటి, మీరు ఎంతమంది దగ్గర మనీ తీసుకొని మోసం చేసి ఇల్లు కట్టుకుంటారు, బాగుపడతారు అని కామెంట్స్ పెడుతున్నారు. ఆమె పాపులర్ కావడం కోసం నన్ను ఎంత బ్యాడ్ చేసిందంటే, పైసలు తీసుకోరు వీళ్ళు మోసగాళ్ళు.
మరి ఆ డ్రెస్సులు వేసుకొని వాళ్ళ హస్బెండ్తో వీడియోలు ఎలా చేసింది?
నా సిచ్యువేషన్ ఆ డ్రెస్లు ఏడబెట్టినానో నాకు అసలు గుర్తుకు లేదు, దోలాడుతున్నా, నాకు దొరుకుతలేదు. అయితే నేను మేడం
ఇది ఇలా ఉంది. ప్రమోషన్ ఇచ్చిన వ్యక్తి పక్కా ప్రూఫ్స్తో ఆవిడ చక్కగా వివరంగా చెప్తున్నారు. మరి ప్రమోషన్ తీసుకొని చేయకపోవటం అనేది తప్పు జరిగిపోయింది. తప్పు అనేది ఎవరమైనా చేస్తాం, మానవ సహజం. అయితే ఆ తప్పుని సరిదిద్దుకోవడంలోనే మన విలువ నిలబడుతుంది. ఏది ఏమైనా నేనైతే ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఇద్దరూ ఆడపిల్లలే. ఇటు పక్కన మీరు ప్రమోషన్స్ చేస్తున్నారు, ఇటు పక్కన మీరు వ్యాపారం చేస్తున్నారు. ఇద్దరికీ మంచి జరగాలి. ఎవరు కష్టపడినా ఆ రూపాయి కోసమే. అయితే నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇలా ఒకరికొకళ్ళు వీడియోలు పెట్టుకొని 10 మందిలో బ్లేమ్ అయిపోకుంటూ ఇదైపోయే కంటే ప్రాబ్లం ఎక్కడొచ్చిందో ఒకసారి ఇద్దరు ఫోనుల్లో మాట్లాడుకొని సాల్వ్ చేసుకుని సమస్యను పరిష్కరించుకుంటే బాగుంటుంది అన్న నా ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇద్దరికీ కూడా ముందు ముందు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియో పెట్టినందుకు ఎవరూ తప్పుగా అన్యదా భావించొద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.